Hello friends, నమస్కారం. ఈరోజు మనం ఎనిమిదవ తరగతి సాంఘిక శాస్త్రం హిస్టరీలో భాగంగా ఏడవ పాఠం స్థానికులు నాగరికులుగా చేయుట, దేశానికి విద్యను అందించడం, civilising the native, educating the nation గురించి తెలుసుకుందాం. ఇతను ఈస్ట్ ఇండియా కంపెనీ వారు స్థాపించిన సుప్రీం కోర్టులో జూనియర్ జడ్జ్ మరియు గొప్ప బహుభాషావేత్త కూడా విలియం జోన్స్. బహుభాషావేత్త అనగా అనేక భాషలను అధ్యయనం చేసిన వ్యక్తి. ఇతను పురాతన ఆధ్యాత్మిక సాహిత్యంలో సంస్కృతంలో గొప్ప పండితుడు. Henry Thomas Colebrooke. Asiatic Society of బెంగాల్ను స్థాపించిన వారు William Jones, Henry Thomas Colebrooke, Nathaniel Halhed. Asiatic రీసెర్చ్లు అనే పత్రికను ప్రారంభించిన వారు William Jones, Henry Thomas Colebrooke, Nathaniel Halhed. వీరికి భారత, పాశ్చాత్య, ప్రాచీన సంస్కృతుల పట్ల అపారమైన గౌరవం ఉండేది. William Jones, Henry Thomas Colebrooke. Arabic, Persian, Islamic చట్టాల అధ్యయనాన్ని ప్రోత్సహించడానికి ఒక మదర్సా పదిహేడు వందల ఎనభై ఒకటిలో ఎక్కడ స్థాపించబడింది? కలకత్తాలో. ఇస్లామిక్ చట్టాల అధ్యయనాన్ని ప్రోత్సహించడానికి ఒక మదర్సాను కలకత్తాలో ఎప్పుడు స్థాపించారు? పదిహేడు వందల ఎనభై ఒకటిలో. ప్రాచీన సంస్కృత గ్రంథాల అధ్యయనానికి పదిహేడు వందల తొంభై ఒకటిలో హిందూ కళాశాలను ఎక్కడ స్థాపించారు? బెనారస్. ప్రాచీన సంస్కృత గ్రంథాల అధ్యయనానికి బెనారస్లో హిందూ కళాశాలను ఎప్పుడు స్థాపించారు? పదిహేడు వందల తొంభై ఒకటిలో. విద్యను అభ్యసించే ప్రదేశమును తెలిపే అరబిక్ పదం మదర్సా. ముస్లింల పాఠశాల లేదా కళాశాల మదర్సా. వారన్ హేస్టింగ్స్ స్మారక చిహ్నం పద్దెనిమిది వందల ముప్పైలో ఎవరిచే స్థాపించబడినది? Richard Westmacott. Richard Westmacott చే స్థాపించబడిన వారన్ హేస్టింగ్స్ స్మారక చిహ్నం ఇప్పుడు ఎక్కడ ఉంది? కలకత్తాలోని విక్టోరియా మెమోరియల్లో ఉంది.
వారన్ హేస్టింగ్స్ విగ్రహం వీరి మధ్య ఉంది. నిలబడిన పండితుడికి, కూర్చున్న మున్షీకి మధ్య. ఓరియంటలిస్ట్స్ అనగా ప్రాచ్యవాదులు. వర్నాక్యులర్ అనగా స్థానిక భాష లేదా వాడుక భాష లేదా మాండలికం. ప్రాచ్యవాదులు అనగా ఆసియా భాష సంస్కృతి నందు పాండిత్యం ఉన్నవారు. మున్షీ అనగా పర్షియన్ చదవగల, రాయగల, బోధించగల వ్యక్తి. పద్దెనిమిది వందల ముప్పై నాటి కాలంలో ఇతను అత్యంత నిస్సంకోచంగా భావాలను బహిర్గతం చేసిన ప్రభావవంతమైన ఆంగ్ల విమర్శకులలో ఒకరు థామస్ బాబింగ్టన్ మెకాలే. ఇతను భారతదేశాన్ని అనాగరిక దేశంగా భావించి భారతీయులను నాగరికులుగా చేయాలన్నాడు థామస్ బాబింగ్టన్ మెకాలే. ఇంగ్లాండ్ సాధించిన విజ్ఞానమును భారతదేశపు ఏ శాస్త్రజ్ఞానంతోనూ సరిపోల్చలేనంత గొప్పదని భావించిన వాడు థామస్ బాబింగ్టన్ మెకాలే. యూరప్లోని మంచి గ్రంథాలయపు ఒక అరలోని సాహిత్యంతో భారత, అరబిక్ దేశాల సాహిత్యం మొత్తంతో సమానం అవుతుందని చెప్పినవాడు థామస్ బాబింగ్టన్ మెకాలే. భారతీయులకు ఆంగ్ల భాషను బోధించవలసిన అవసరాన్ని నొక్కి వక్కాణించిన వాడు థామస్ బాబింగ్టన్ మెకాలే. ఇంగ్లీష్ భాష భారతీయులకు పాశ్చాత్య దేశాల విజ్ఞాన శాస్త్రపు, తత్వశాస్త్రపు పురోగతిని తెలుసుకునేలా చేస్తుందని అభిప్రాయపడినవాడు థామస్ బాబింగ్టన్ మెకాలే. భారత ప్రజలను నాగరికులుగా చేయడానికి వారి యొక్క అభిరుచులను, విలువలను, సంస్కృతిని మార్చడానికి ఆంగ్ల బోధన రహదారి అని చెప్పినవాడు థామస్ బాబింగ్టన్ మెకాలే. ఇతని సూచనలను అనుసరించి పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఆంగ్ల విద్యా చట్టం ప్రవేశపెట్టబడింది. థామస్ బాబింగ్టన్ మెకాలే. ఇవి అంధకార మందిరాలని, ఆ సంస్థలు వాటంతటవే శిథిలావస్థకు చేరి అంతర్ధానమవుతాయని బ్రిటిష్ వారు భావించినవి ప్రాచ్య సంస్థలు లేదా మదర్సా కలకత్తా, సంస్కృత కళాశాల బెనారస్.
పద్దెనిమిది వందల యాభై నాలుగు వుడ్స్ డిస్పాచ్ అనగా ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల అధ్యక్షుడు చార్లెస్ వుడ్ భారతదేశపు గవర్నర్ జనరల్ను ఉద్దేశించి జారీ చేసిన విద్యాపరమైన సందేశం. ప్రాచ్య విద్యా విధానాన్ని వ్యతిరేకించిన వారి యొక్క చివరి విజయంగా దీనిని గుర్తించవచ్చు. పద్దెనిమిది వందల యాభై నాలుగు వుడ్స్ డిస్పాచ్. కలకత్తా, మద్రాస్, బొంబాయిలలో మూడు విశ్వవిద్యాలయాలను ఏ గవర్నర్ జనరల్ కాలంలో స్థాపించబడ్డాయి? Lord Canning. పంతొమ్మిదవ శతాబ్దంలో భారతదేశంలోని ఆచరణాత్మక విద్యను తీవ్రంగా వ్యతిరేకించిన వారు క్రైస్తవ మిషనరీలు. పంతొమ్మిదవ శతాబ్దంలో విద్య ప్రజల నైతిక స్వభావాన్ని పెంపొందించేలా ఉండాలని భావించిన వారు క్రైస్తవ మిషనరీలు. క్రైస్తవ మిషనరీలు ఒక మిషన్ను స్థాపించిన సెరాంపూర్ ప్రాంతం వీరి ఆధీనంలో ఉండేది. డానిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలో. సెరాంపూర్ మిషన్ను స్థాపించడంలో సహాయం చేసినవాడు విలియం క్యారీ. ఏ శతాబ్దంలో భారతదేశం అంతటా మిషనరీ పాఠశాలలు స్థాపించబడ్డాయి? పంతొమ్మిదవ శతాబ్దం. భారతదేశంలో పాశ్చాత్య విద్యా విధానమును మాగ్నా కార్టా వంటిది అని చెప్పుకోదగ్గది డిస్పాచ్ ఆఫ్ చార్లెస్ వుడ్ పద్దెనిమిది వందల యాభై నాలుగు. స్థానిక పాఠశాలల్లో విద్యా పురోగతిపై నివేదిక ఇవ్వాలని కంపెనీ కోరిన స్కాటిష్ మిషనరీకి చెందిన వ్యక్తి ఎవరు? William Adam. William Adams నివేదిక పద్దెనిమిది వందల ముప్పై ప్రకారం బెంగాల్, బీహార్లలో గల పాఠశాలలు ఎన్ని? వాటిలో గల విద్యార్థుల సంఖ్య ఎంత? పాఠశాలలు లక్షకు పైగా ఉండేవి. పిల్లల సంఖ్య ఇరవై లక్షలకు పైగా ఉండేది. పద్దెనిమిది వందల ఎనిమిది జనవరి పదిహేనున బొంబాయిలో శ్రీ అరబిందో ఘోష్ చేసిన ప్రసంగంలో ఏమని పేర్కొన్నారు? విద్యార్థుల్లో జాతీయత స్ఫూర్తిని మేల్కొల్పడమే జాతీయ విద్య లక్ష్యం. పద్దెనిమిది వందల ఎనిమిది జనవరి పదిహేనున ఇతను తన ప్రసంగంలో విద్యార్థుల్లో జాతీయతా స్ఫూర్తిని మేల్కొల్పడమే జాతీయ విద్య లక్ష్యమని పేర్కొన్నాడు శ్రీ అరబిందో ఘోష్.
విద్యార్థుల్లో జాతీయతా స్ఫూర్తిని మేల్కొల్పడమే జాతీయ విద్య లక్ష్యమని, దీనికి మన పూర్వీకుల వీరోచిత కార్యాల గురించి తెలియజేయడం అవసరమని పేర్కొన్నవాడు శ్రీ అరబిందో ఘోష్. వలసవాద విద్య భారతీయుల మనసులలో న్యూనతాభావాన్ని సృష్టించిందని వాదించిన వారు మహాత్మా గాంధీ. ఇంగ్లీష్ విద్య విషపూరితమై పాపంతో నిండి ఉందని చెప్పిన వారు మహాత్మా గాంధీ. ఇంగ్లీష్ విద్య వారి మాతృభూమిలోనే వారిని పరాయి వారిగా చేసిందని చెప్పిన వారు మహాత్మా గాంధీ. బోధనా మాధ్యమంగా భారతీయ భాషలే ఉండాలని బలంగా భావించిన వారు మహాత్మా గాంధీ. విద్య ఒక వ్యక్తి బుద్ధి, ఆత్మజ్ఞాన వికాసానికి దోహదపడాలని భావించిన వారు మహాత్మా గాంధీ. నా ఉద్దేశంలో వ్యక్తి సర్వతోముఖాభివృద్ధిని సాధించడమే విద్య. అంటే వ్యక్తి శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుకోవడం అని భావించినవాడు మహాత్మా గాంధీ. రవీంద్రనాథ్ ఠాగూర్ శాంతినికేతన్ సంస్థను ఎప్పుడు ప్రారంభించారు? పంతొమ్మిది వందల ఒకటిలో. థామస్ ఆర్నాల్డ్ ప్రముఖ విద్యావేత్త డాష్ అనే ప్రైవేటు పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేశారు. రగ్బీ అనే ప్రైవేటు పాఠశాల. క్రింది వాటిని సరిపోల్చండి. విలియం జోన్స్ ప్రాచీన సంస్కృతుల పట్ల గౌరవం, రవీంద్రనాథ్ ఠాగూర్ సహజ వాతావరణంలో నేర్చుకోవడం, థామస్ మెకాలే ఆంగ్ల విద్యను ప్రోత్సహించడం, మహాత్మా గాంధీ ఇంగ్లీష్ విద్యను విమర్శిస్తున్నారు, పాఠశాలలు, గురువులు. ఈ క్రింది వాక్యాలలో ఏది సత్యమో ఏది అసత్యమో గుర్తించండి. జేమ్స్ మిల్ ఓరియంటలిస్టులను తీవ్రంగా విమర్శించేవాడు. సత్యము. భారతదేశంలో ఉన్నత విద్యా మాధ్యమంగా ఆంగ్లాన్ని ప్రవేశపెట్టడానికి పద్దెనిమిది వందల యాభై నాలుగులో విద్యపై వుడ్స్ డిస్పాచ్ అనుకూలంగా ఉంది. సత్యము. మహాత్మా గాంధీ అక్షరాస్యతను ప్రోత్సహించడం విద్య యొక్క అత్యంత ముఖ్యమైన లక్ష్యం అని భావించారు. అసత్యము. పిల్లలు కఠినమైన క్రమశిక్షణకు లోబడి ఉండాలని రవీంద్రనాథ్ ఠాగూర్ భావించారు. అసత్యము. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.